Power star Pawan Kalyan, నటసింహం బాలయ్య ఇద్దరూ దసరాకి పోటీ పడాలి. కానీ అఖండ 2 వాయిదా పడడంతో సీనే మారిపోయింది. ఎవరు ఎవరికి పోటీ కాదు. కానీ వందల కోట్లు రిలీజ్ కి ముందే రాబట్టడంతో ఇద్దరూ పోటీ పడుతున్నారు. ఇద్దరి మధ్య కామన్ నెంబర్ గా మారింది 500 కోట్ల రికార్డ్. అన్నీ కలిసొస్తున్నాయి. నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అనేలా చాలా విషయాలు ఈ రెండు సినిమాలకు ప్లస్ అవుతున్నాయి. ఓటీటీ రైట్స్, ఓవర్సీస్ రైట్స్ ఇలా ఏ యాంగిల్లో చూసినా ఓజీకి ఎంతగా దసరా కలిసొస్తుందో నటసింహం బాలయ్యకి సంక్రాంతి అలా కలిసొచ్చేలా ఉంది. విచిత్రం ఏంటంటే రిలీజ్ కి ముందే 500 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ తో మతిపోగొడుతున్న ఓజీ, అఖండ 2 సినిమాలు రెండు కూడా ఏమాత్రం బాగున్నా 1000 కోట్ల క్లబ్ లో చేరే ఛాన్స్ కూడా ఉంది. ఎటు చూసినా అన్ని మంచి శకునములే కనిపిస్తున్నాయి. కాసుల రూపంలో కలిసొస్తున్నాయి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, నటసింహం బాలయ్య ఇద్దరికీ కొత్త ప్రయోగాలు వసూళ్లు వరదలు తెస్తున్నాయి. నిజానికి దసరాకు ఇద్దరే పోటీ పడాలి. కానీ సంక్రాంతికి బాలయ్య మూవీ వాయిదా పడటం ఓజీకి కలిసి వచ్చింది. కలిసి రావటం అంటే అలా ఇలా కాదు, అన్ని విధాలా దసరా పవర్ స్టార్కి పండగ తెస్తుంది. ఆల్రెడీ ఈ నెల 21 నుంచి అక్టోబర్ 3 వరకు తెలంగాణలో స్కూళ్లకు సెలవులు, కాలేజీలకు 28 నుంచి అక్టోబర్ 5 వరకు సెలవులు, ఏపీలో ఈ నెల 24 నుంచి అక్టోబర్ 2 వరకు సెలవులు. ఇవన్నీ ఓజీకి వసూళ్ల వర్షం తెచ్చే కానుకలే. ఇదే కాకుండా ఓటీటీ రైట్స్ 150 కోట్లు పలుకుతుంది. యూఎస్లో ప్రివ్యూతో 20 కోట్ల నుంచి 50 కోట్ల వరకు లెక్కలు తేలేలా కనిపిస్తున్నాయి. ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ రూపంలో 1 వీక్ టికెట్స్ ముందే బుక్ అయ్యాయి అక్కడ. అంటే 100 కోట్లు యూఎస్ నుంచి, 150 కోట్లు ఓటీటీ నుంచి, 40 కోట్లు ఆడియో, 50 కోట్లు శాటిలైట్స్ రూపంలో దక్కాయి. 340 కోట్లు ఇలా తెలుగు రాష్ట్రాల theatrical rights, Maratha, Bengali, Hindi rights 60 కోట్లు పలికాయి. మొత్తంగా 500 కోట్ల నుంచి 600 కోట్ల వరకు ఓజీ మూవీ రిలీజ్కు ముందే లాగేస్తుంది. ఇక నరసింహం బాలయ్య మూవీ అఖండ విషయానికి వస్తే అది కూడా రిలీజ్కి ముందే సునామీ క్రియేట్ చేస్తుంది. 550 కోట్ల నుంచి 600 కోట్లు కొల్లగొడుతుంది. ఓటీటీ రైట్స్ ఎగ్జాక్ట్గా ఓజీకి దక్కినంత అమౌంటే దక్కుతుంది. 150 కోట్లకు అఖండ సీక్వెల్ రైట్స్ సేల్ అయ్యాయి. ఓవర్సీస్, శాటిలైట్, ఆడియో రైట్స్తో పాటు హిందీ రైట్స్ ఇలా ఇవన్నీ కలుపుకుంటే 550 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్టే తెలుస్తుంది. అఖండ సీక్వెల్కి పాన్ ఇండియా అప్పీల్ ఉంది. డివోషనల్ యాక్షన్ డ్రామా కాబట్టి ఏమాత్రం బాగున్నా నార్త్ ఇండియాలో వసూళ్ల సునామీ పారుతుంది. ఓజీ కూడా కాస్త మహారాష్ట్ర కనెక్షన్, మాఫియా జోనర్ అవటంతో ఏమాత్రం బాగున్నా దీనికి వసూళ్ల సునామీనే వచ్చే ఛాన్స్ ఉంది. అన్నింటికీ మించి దసరా సెలవులు ఓజీకి, సంక్రాంతి సెలవులు అఖండ 2కి కలిసి వస్తున్నాయి. అందుకే ఏమాత్రం టాక్ బాగున్నా 800 కోట్ల నుంచి 1000 కోట్ల క్లబ్లో ఈ రెండు సినిమాలు చేరినా ఆశ్చర్యపోనవసరం లేదంటున్నారు సినీ జనాలు.